Good afternoon all of you. Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, A P, Telangana and అబ్రాడ్స్లో మన తెలుగువారు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, Tally Prime six point zero plus advance Excel concept అనేది లాస్ట్ త్రీ డేస్ బ్యాక్ మన న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తుంది. అది మీ అందరికీ తెలుస్తుంది. సో ఇప్పుడు S A P F I C O S four HANA plus మనకి ఆన్లైన్ న్యూ బ్యాచ్ అనేది మే టెన్త్ తారీఖున న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఎవరైతే ఏపీ అండ్ తెలంగాణలో ఉన్న ప్రతి సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఉన్నారో, Accountant నుండి ఎఫ్ఐసిఓ కన్సల్టెంట్గా చేంజ్ అవ్వాలి అనుకుంటే, Accountant నుండి ఎఫ్ఐసిఓ కన్సల్టెంట్గా చేంజ్ అవ్వాలి అనుకుంటే, so ten to fifteen to twenty thousand నుంచి వన్ ల్యాక్ సర్వ శాలరీ వరకు మీరు తీసుకోవాలనుకుంటున్నారు, ఎస్ఏపి ఎఫ్ఐసిఓ కోర్స్ నేర్చుకోవాలనుకుంటున్నారు, మీ రెజ్యూమ్స్లో టాలీనే కాకుండా ఎస్ఏపి కూడా నాకు వచ్చు అని మీరు యాడ్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో గైస్, ఏపీ తెలంగాణలో ఉన్న ముఖ్యంగా స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా ఎస్ఏపి ఎఫ్ఐసిఓ కోర్స్ నేర్చుకోవాలి, నేను కూడా ఎస్ఏపి ప్రాక్టీస్ చేయగలను, ఎస్ఏపి మీద నేను వర్క్ చేయగలను అనే ఉద్దేశం ఉన్నవాళ్ళు, ప్రాక్టీస్ చేయాలనుకున్న వాళ్ళు, ఎంఎన్సీ కంపెనీలో అడుగు పెట్టాలనుకున్న వాళ్ళు మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. సో లాస్ట్ త్రీ డేస్ నుంచి నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. మే టెన్త్ తారీఖున ఆన్లైన్ న్యూ బ్యాచ్ అనేది morning eight A M to nine A M, morning eight A M to nine A M అనేది న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు. ఈ యొక్క కోర్సులో నేను ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే, three months S A P F I C O server access ఫ్రీగా ఇస్తాను, సర్వర్తో పాటు సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను, లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను. మీరు క్లాసెస్ మిస్ అయినా కూడా క్లాస్ వీడియోస్ ఉంటాయి, వాటి ద్వారా మీరు మళ్ళీ మళ్ళీ చూస్తూ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో యాజ్ యూజువల్ మీకు course certification and three months free server access, live recording videos, interview questions and answers and fresher resume and experience resume ఎలా ప్రిపేర్ చేయాలనేది క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫ్రెషర్ జాబ్ శాలరీస్ ఏ విధంగా ఉంటాయి, ఎక్స్పీరియన్స్ జాబ్ శాలరీస్ ఏ విధంగా ఉంటాయి, సో ఇవి కూడా నేను మీతో క్లియర్గా క్రియేట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే
కూడా వాళ్ళ యొక్క గోల్స్ కానీ ఏవైనా కూడా ఓకే ప్రతి ఒక్కరు మీరు గమనించినట్లయితే స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ఎవరైనా కావచ్చు, టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ అనేది ఒక వరకు మాత్రం మనకి సెట్ అవుతుంది. ఆల్మోస్ట్ మనం కూడా ఎప్పుడు eighty thousand one lakh salary సంపాదించాలి. మనకు కావాల్సిన నీడ్స్ కానీ గోల్స్ కానీ ఎప్పుడు వాటిని మనం క్లియర్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా.
చూసుకున్నట్లయితే మనం సింపుల్గా ఏ విధంగా చేయాలనేది నేను చూపిస్తాను. సో నాలెడ్జ్ ఇచ్చే బాధ్యత నాది. ఆ నాలెడ్జ్ని గెయిన్ చేసుకొని సక్సెస్ఫుల్గా మార్కెట్లో నిలబడే బాధ్యత నీది. అదేవిధంగా ఒకవేళ మీరు బ్యాక్డోర్ జాబ్స్ కావాలనుకుంటే నేను ప్రొవైడ్ చేస్తాను. ఎంఎన్సీ కంపెనీ రీజనబుల్ అమౌంట్స్తోనే ఉంటాయి, మనకి మంచి శాలరీ ప్యాకేజ్తో ఉంటాయి. ఎవరైతే SAP FICO course నేర్చుకోవాలనుకుంటారో డెప్త్గా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఎవరి మీద ఆధారపడకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ చేసే విధంగా మనం క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాం. ఓకే, సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే లైక్ మనకి మే టెన్త్ తారీఖున సో మనకి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. మే టెన్త్ తారీఖున S A P F I C O online new batch అనేది స్టార్ట్ చేస్తుంది. So morning eight A M to nine A M ఉంటుంది. Daily forty to one hour session ఉంటుంది. So basic to advance level వరకు ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. S A P F I C O S four HANA changes మనకి క్లియర్ కట్గా చెప్తాం. So forty five days course duration, daily one hour, May tenth నుంచి స్టార్ట్ అవుతుంది. Morning eight A M to nine A M batch ఉంటుంది. ఓకే, సిలబస్ వచ్చినట్లయితే మనం ఎస్ఏపి ఎఫ్ఐసిఓలో సిలబస్ ఏం నేర్చుకోగలుగుతాం అని మీరు చూసుకున్నట్లయితే, so F I C O consultant roles and responsibilities. Okay, so తర్వాత మీకు మీరు గమనించినట్లయితే లైక్ మనకి సిస్టమ్ ల్యాండ్స్కేప్ అంటే ఏంటి, టైప్స్ ఆఫ్ సర్వర్స్ అంటే ఏంటి, టైప్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి, ఓకే అసాప్ మెథడాలజీ అంటే ఏంటి, ఓకే సో తర్వాత మనకి యాక్టివేట్ మెథడాలజీ అంటే ఏంటి, ఓకే క్లయింట్స్ అంటే ఎవరు అసలు, enterprise structure, global settings, okay chart of accounts, accounts payable, accounts receivables, vendor cash discount, customer cash discount, vendor down payments, customer down payments, okay dunning concept అంటే ఏంటి, A P P, asset accounting, interest calculation, foreign currency, document reversal, park document అంటే ఏంటి, హోల్డ్ డాక్యుమెంట్ అంటే ఏంటి, కంట్రోలింగ్ ఏరియా, ఓకే తర్వాత cost elements, cost centers, profit center, document splitting, I D O C అంటే ఏంటి, సో వాటితో పాటు మనకి లైక్ ఎల్ఎస్ఎండబ్ల్యూ అంటే ఏంటి, టేబుల్స్ ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి, ఇలా చెప్పుకుంటూ వెళ్తాం. ఎస్ఏపి ఎఫ్ఐసిఓలో మనకి చాలా అంటే చాలా సింపుల్గా సబ్జెక్ట్ నేర్చుకునే విధానం మనం ఫార్మాట్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ఇప్పుడు మీరు ఫ్రెషర్ జాబ్స్ చూసుకున్నట్లయితే అకౌంటెంట్కైనా SAP FICO ఇండివిజువల్కైనా మనకు ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు మధ్యలో ఉంటుంది ఫ్రెషర్ శాలరీస్. అదే ఎక్స్పీరియన్స్ ఫైవ్ ఇయర్స్ మీరు ఎక్స్పీరియన్స్ పెట్టారంటే పర్ యానం టెన్ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్ వరకు మీరు తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆఫీస్ లెవెల్లో నేర్చుకోవచ్చు. So guys, SAP FICO course నేర్చుకోవాలన్నా, SAP FICO మీరు జాయిన్ అవ్వాలన్నా, ఎస్ఏపి కన్సల్టెంట్గా మీరు మారాలన్నా, ఎంఎన్సీ కంపెనీస్లో మీరు జాబ్ చేయాలన్నా, ఎవరైతే అకౌంటెంట్స్గా వర్క్ చేస్తున్నారో, టాలీ ఆపరేటర్గా పనిచేస్తున్నారో, కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నారో, జీవితకాలం టాలీ దగ్గర ఆగిపోకుండా టాలీ నుంచి ఎస్ఏపిలకి ఎలా కన్వర్ట్ అవ్వాలి, సో టాలీ నుంచి ఎస్ఏపిగా మనం ఏ విధంగా కన్వర్ట్ అవ్వాలి అనేది ఆలోచించండి. మీరు టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ శాలరీ వరకు తీసుకునే బాధ్యత మీరు ఏ విధంగా మార్చుకోవాలనేది కూడా ఆలోచించి చూసుకోవచ్చు. ఓకేనా? సో గైస్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నచ్చినట్లయితే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. Mobile number six three zero two five one four double eight seven six three zero two five one four double eight seven six three zero two five one four double eight seven ఈ నెంబర్కి వాట్సాప్.
లేదంటే కాల్ చేయండి. ఓకే, నేను కోర్స్ డీటెయిల్స్ నేను పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే మీరు ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh.